హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Sujatha P M C Sujatha lifestyle. ఈరోజు సరికొత్త జ్ఞానంతో, పత్రిజీ సరికొత్త జ్ఞానంతో మీ ముందుకు వస్తున్నామండి. మనం చూస్తూనే ఉన్నాం, గత కొద్ది రోజులుగా మన యూట్యూబ్ ఛానల్లో షార్ట్ వీడియోస్ లో సార్ యొక్క వంటలు చూస్తున్నాము. అవి ఇంగ్లీష్ లో ఉన్నాయి. ఆ కొంచెం నాలాంటి వాళ్ళకి కొద్దిగా అర్థం కాదు. సార్ ఒకే పదంలో ఎంతో జ్ఞానం ఇచ్చేస్తున్నాడు. అది అర్థం వాళ్ళకి అర్థమవుతుంది, లేని వాళ్ళకి లేదు. ఆ ఇంగ్లీష్ లో ఉన్న షార్ట్ షార్ట్ వీడియోలో సార్ ఇచ్చిన జ్ఞానము, తర్వాత మనము పిఎంసి పుణ్యాన, పిఎంసి హిందీ, ఇలా కొన్ని కొన్ని ఛానల్స్ పుణ్యాన మనము సార్ యొక్క చేతులతో వండిన వంటను చూస్తున్నాం. ఆ వంట, ఆ మహానుభావుడు వండిన వంటను మనం చూస్తున్నాము. ఎంత చక్కగా మన అదృష్టం ఏమంటే ఆయన ఎలా వండాడో చూ తెలుసుకొని మనము ఆ రుచి రుచిని ఆస్వాదించ ఆస్వాదించగలం. ఇంకోటి ఏమంటే సారు పరమగురు పత్రిజీ ఆధ్యాత్మిక జ్ఞానంతో పాటు వంట ఎలా వండాలి, వంట ఎలా చేయాలి, ఒక అమ్మ కన్నా ఎక్కువ ఆ స్థాయిలో ఉండి అందరికి ఒక అమ్మాయి ఆయన వంట నేర్పించడము, వంట చేయడం అనేది మనకు చెప్పారండి. అంత భాగ్యం అందుకున్నారు అందుకున్నాం మనము. ఈ భూమి మీద వంట గురించి ఇంత ఇంతగా చెప్పిన గురువు నాకు పత్రిజీ తప్ప వేరే ఎవరు కనపడరు. ఆ గురువులు వండుతారని తెలుసు కానీ వంట ఇలా కట్ చేసుకో, ఇలా చేసుకో అని చెప్పిన గురువు ఒక పితామహ పత్రిజీ ఒకటే. That is Patriji. ఇంకా లేట్ చేయకున్నట్ల వంటల యొక్క ప్రశ్నలు, పత్రిజీకి అడిగిన ప్రశ్నలు మన దగ్గర ఉన్నాయి. పత్రిజీ ఇచ్చిన సమాధానాలు అశ్విన్ అక్క దగ్గర ఉన్నాయి. మరి స్టార్ట్ చేసుకుందామా? Welcome Ashwin అక్క.
Thank you మా.
ఈరోజు మన వాళ్ళకి కడుపు నిండా ఇన్ని ఇన్ని రోజులు ఆత్మ నిండా జ్ఞానము, ఈరోజు కడుపుకి, ఈ ఫిజికల్ బాడీకి కడుపు నిండా రుచికరమైన భోజనం చేసే వంట యొక్క టాపిక్ వచ్చింది అక్క. ఇంకా ప్రశ్నలతో రెడీగా ఉన్నాము. ఫస్ట్ ఫస్ట్ ప్రశ్న, ఎందుకు పత్రిజీ వంట వండడానికి అంత ప్రాధాన్యత ఇస్తారు?
ఎస్ మా. సో దీనికి సార్ ఏమన్నారంటే, మనం ఎంతకాలం ఈ శరీరంలో ఈ అన్నమయ కోశంలో ఉన్నామో అన్నానికి అంత ప్రాముఖ్యత ఇవ్వాలి అన్నారు సార్. సో ఆ, మనము ఆ ఈ అన్నమయ శరీరంలో అంటే ఈ ఈ శరీరంలో ఉన్నంత కాలం ఆ ఆ తినే ఆహారాన్ని ఎంజాయ్ చేయాలి, ధ్యానం చేసి వంట వండాలి, ధ్యానం చేసి ఆహారం తినాలి. ఆ మనం ధ్యానాన్ని ఎంత పవిత్రంగా చూస్తామో వంటని కూడా అంతే పవిత్రంగా చూడాలి అని సార్ చెప్పారు మా.
సరే, రెండో ప్రశ్న అక్క, ఒక ధ్యానే ఎందుకు వ- వండాలి? ఒక ధ్యానే ఎందుకు ఖచ్చితంగా వండాలి?
Yeah ma'am. So ఈ ప్రశ్నకు సార్ ఏమన్నారంటే, ఎప్పుడైతే ఒక ధ్యాని వంట వండుతారో ఆ ఆ ధ్యాని కళ్ళ ద్వారా, చేతుల ద్వారా ఆ శక్తి ఆ వంటలోకి వెళ్తుంది. సో ఏ పరిస్థితిలో అయినా, ఎక్కడైనా, ఇప్పుడు ఇంట్లో ఒక నలుగురు ఉన్నారనుకుంటే ఆ నలుగురిలో ధ్యానం చేసే వ్యక్తే, ఎక్కువ శక్తి ఉన్న వ్యక్తే ఎప్పుడూ వంట వండాలి. ఇప్పుడు నలుగురు ధ్యానం చేసే వాళ్ళు ఉంటే అందులో సీనియర్ ధ్యాని వంట వండాలి. అందుకే సార్ ఏం చెప్తారంటే ఉదాహరణకు, అందుకే నేను ఏ ఊరు వెళ్ళినా నేనే వండుతాను, ఎందుకంటే మీ అందరికన్నా సీనియర్ ధ్యానిని నేను కాబట్టి అందుకే నేనే వండుతాను అని సార్ చెప్తాడనమాట. సో ఆ, అలాగే సార్ ఏమన్నారంటే వండేటప్పుడు పూర్తి ఏకాగ్రతతో వండాలి, ఆ, అప్పుడు మన ఎనర్జీ అంతా ఆ వంటలోకి వెళ్తుంది. సో ఎలా వండాలి, ఎవరు వండాలి అన్నది చాలా ముఖ్యమైన పాయింట్ అని సార్ చెప్పారు.
ఓకే అక్క, మూడో ప్రశ్న వచ్చేసి వంట ముందు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే కూరగాయలు ముందే కట్ చేసుకోవచ్చా, లేదంటే ఉదయం చేసే టిఫిన్ కి ఉదయం చేసే కర్రీస్ కి నైటే కట్ చేసుకొని పెట్టుకోవచ్చా? ఇంకా ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎస్. సో ఈ ప్రశ్నకు సార్ ఏమన్నారంటే, లేదు, ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా కట్ చేసుకోవాలి. ఎప్పుడు కట్ చేసుకోవాలి అంటే వండే ముందు కట్ చేసుకుని వంట చేసుకోవాలి. ఆ ఒక రోజు ముందు, ఆ రెండు రోజుల ముందు కట్ చేసి పెట్టి ఆ మనం వాడకూడదు అని చెప్పారు సార్.
నాలుగవది, మరి దే- దేనిని శుద్ధ సాత్విక ఆహారం అంటారు?
శుద్ధ సాత్విక ఆహారం ఆ దేన్నంటారంటే ఆ ధ్యానులచే పండినది, ఆ ధ్యానులచే శుభ్రం చేయబడింది, ఆ ధ్యానులు ఆ, చే త- తరిగినది, వండినది, వడ్డించినది, దీన్ని శుద్ధ సాత్విక ఆహారం అంటారు అన్నారు మా సార్.
ఓకే అక్క, చాలా సూపర్ గా చెప్పినారు సారు శుద్ధ సాత్వికత ఆహారం గురించి. తర్వాత ఇంకా ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఆ సార్ ఏమన్నారంటే ఆ, సో ఆ, మనం వండే వెజిటేబుల్స్ ఫ్రెష్గా ఉండాలి, ఆ, లేతగా ఉండాలి, మనం కట్ చేసేటప్పుడు ఈక్వల్ సైజ్ కట్ చేయాలి అంటారు సార్. ఎందుకంటే ఒక ము- పెద్ద ముక్కటి ఉండి ఒకటి చిన్న ముక్క ఉంటే అది ఆ, ఒకటి చిన్న తొందరగా కుక్ అవుతుంది, పెద్దది ఇంకా కుక్ అయి ఉండదు. అందుకే సార్ ముక్కల వెజిటేబుల్స్ పీసెస్ అన్ని సేమ్ సైజ్ ఉండాలి అని చెప్తారు సార్. అలాగే ఆ, వంట వీలైనంత సింపుల్ గా ఉండాలి ఆ, అని ఎప్పుడు సార్ చెప్తారు. సింపుల్ గా ఉండాలి. తర్వాత కటింగ్ కట్ చేసేటప్పుడు మనము ఒక గ- ఆ వెజిటేబుల్ కు గౌరవంతో, ఆప్యాయతతో ఆ, దాన్ని మనం కట్ చేయాలి. సో ఆ, ఇవన్నీ సార్ చెప్తారు. మరి ఆ, ఏదో ఒకటి ఆ! దొ- ఉన్నాయి కదా, మిగులుతాయి కదా అని ఇష్టం వచ్చినట్లు కా- క- కలపకూడదు కూడా అని కూడా చెప్తారు సార్ వెజిటేబుల్స్ని. హ్మ్.
ఓకే అక్క.
హ్మ్.
ఆ, ఏ ఆలోచనతో ఉండాలి?
యాహ్! సో, సార్ ఏమంటారంటే ఎంప్టీ మైండ్‌తో వండాలి. ఏ ఆలోచన లేకుండా వండాలి అని చెప్తారు.
ఓకే అక్క. ఉమ్, తర్వాత రైట్ కాంబినేషన్ ఎలా తెలుస్తుంది?
యాహ్! సో, సార్ ఏమన్నారంటే ఆహ్, రైట్ కాంబినేషన్ మనకు ఆహ్, అనుభవంతో తెలుస్తుంది అని చెప్పారు సార్. అనుభవంతో ఇప్పుడు చేస్తాం ఒకటి, ఇది కరెక్టా రాంగా అని అన్- అర్థమవుతుంది. మరి ఇంకొకసారి అది కంటిన్యూ చేయాలా, ఇంకొక కాంబినేషన్ ట్రై చేయాలా? సో, ప్రాక్టీస్‌తో తెలుస్తుంది అని చెప్పారు సార్.
ఉమ్, ఓకే అక్క. సార్ ఏదైనా కానీ ఒక్క మాటతో అలా చెప్పేస్తాడు. కానీ ఎన్నో రోజులుగా ఎంతో మంది మనసులో ఉన్న పాతకపోయిన ప్రశ్న ఒకటి ఉంది. స్నానం చేయకుండా వండొచ్చా?
లేదు, స్నానం చేసే వండాలి అన్నాడు మా సార్.
ఓ సూపర్ అబ్బా!
హ్మ్.
ఇన్నాళ్ళకి నాకు ఒక గొప్ప సమాధానం దొరికింది. ఓకే అక్క.
యాహ్! హ్మ్.
తర్వాత ఏది మనకు బెస్ట్ ఫుడ్?
మన చేతి వంట అన్నాడు మా సారు.
అబ్బా!
ఎవరి చేతి వంట వాళ్ళకు బెస్ట్ ఫుడ్ అంటారు సార్.
ఓకే. తర్వాత ప్రశ్న, మైక్రోవేవ్స్ ఎందుకు వద్దంటారు సార్?
So yeah! ఒక ధ్యాన మహాచక్రంలో సారు మైక్రోవేవ్స్ వద్దు అన్నారు. ఓవెన్స్ వద్దు అన్నారు. ఎందుకు అంటే ఆహ్, ఆ మైక్రోవేవ్‌లో పెట్టిన ఆహారం ఏమవుతుందంటే ఆహ్, ఆ శక్తినంతా కోల్పోతుంది. ఆ ఆ రేడియేషన్స్‌కు ఆ ఆహారంలో ఉన్న శక్తి పోతుంది. సో, శక్తి లేని ఆహారం మనం అక్కడ తీసుకుంటున్నాం. సో, ఆహారం బేసిక్‌గా ఎందుకు అంటే శక్తి తీసుకోవడం కోసం. మైక్రోవేవ్‌లో పెట్టడం వల్ల ఆ లోపల ఉన్న జీవం పోతా ఉంది. సో, అందుకు సార్ ఆహ్, మైక్రోవేవ్స్ వద్దు అని చెప్తారు.
ఉమ్, ఓకే అక్క. ఇది కూడా చాలా మందికి ఉన్న ప్రశ్న. ఇప్పుడు నేను అడగబోయేది, మష్రూమ్స్ అంటే పుట్టగొడుగులు ఎందుకు వద్దంటారు?
సో, ఆహ్, సార్ మ- మష్రూమ్స్ ఓకే. ఇప్పుడు ఆహ్, మాంసాహారం వద్దు, శాకాహారం ఓకే అంటున్నారు. సో, మష్రూమ్స్ వచ్చేసి మాంసం కాదు కదా! ఎందుకు వద్దు అంటే ఆహ్, ఇప్పుడు ఆహ్, ప్లాంట్స్ అనేది ఉన్నాయి.
ఉమ్,
మొక్కలు అనేవి ఉన్నాయి. అవి పెరుగుతాయి. అవి ఆహ్, సు- ఎలా ఆహ్, సూర్య సూర్యకాంతిని తీసుకుని వాటంతట తమ ఫుడ్‌ని అవి తయారు చేసుకుంటాయి. మష్రూమ్ ఎట్లాంటిదంటే వాటంతట అవి తయారు చేసుకునే కావాల్సిన క్లోరోఫిల్ ఆహ్, మష్రూమ్స్‌లో ఉండదు. మష్రూమ్స్ ఎలా పెరుగుతాయి? ఆహ్, వేరే వేరే వాటిపై ఆహ్, వేరే వాటిపై ఆహ్, డిపెండ్ అయ్యి పెరుగుతాయి. అంటే వేరే వాటిలోని జీవాన్ని తీసుకుంటూ అవి పెరుగుతాయి. సో, మనకు ఆహ్, ఒక మాస్టర్ ఏం చెప్పారంటే మనము ఆహ్, ఎందుకు ఆహ్, ఆహారం తీసుకుంటున్నామంటే డైరెక్ట్‌గా సూర్యకాంతి నుంచి మనం ఎనర్జీ తీసుకోలేదు ఎ- లే- తీసుకోవడం లేదు కాబట్టి సూర్యకాంతి నుండి శక్తిని తీసుకుని ఆహారం చేసుకునే వాటిపై ఆధారపడి మనం ఆ కాంతి ఆ ఆ శక్తిని తీసుకుంటున్నాం. ఇప్పుడు మష్రూమ్ తీసుకుంటే అక్కడ సూర్యకాంతి లేదు, ఏం లేదు. ఆ మష్రూమ్ వేరే వాటిపై ఆధారపడి అది పెరిగి ఉంటుంది. సొంతంగా త- కాంతితో ఆహారం తయారు చేసుకోలేదు కాబట్టి మష్రూమ్‌ని తీసుకోకూడదు. మరి ఇప్పుడు మనం తీసుకునే ఆకులు, పండ్లు, ఇంక ఇవన్నీ కూడా స్వయంగా తమ ఆహారాన్ని వాటికి అవే తయారు చేసుకుని ఉంటాయి కాబట్టి వాటిని మనం తీసుకోవచ్చు.
ఓకే అక్క. ఇంకా సార్ ఎక్కువగా చాలా క్లాసుల్లో చెప్తుంటారు, వెల్లుల్లి ఎందుకు వద్దంటారు?
Yes ma'am. So వెల్లుల్లి సార్ ఏమంటారంటే సింపుల్‌గా వెల్లుల్లి అనేది నెగెటివ్ ఫోర్స్, ఆహ్, వ- రాక్షసులు దాన్ని సృష్టించారు అని చెప్పారు సార్. సో అప్పుడు మొదట్లో సార్ చెప్పినప్పుడు డౌట్ ఉంది, రాక్షసులు అంటే ఉంటారా ఏంటి అని. కానీ ఎప్పుడైతే సీతాయనం చదవడం జరిగిందో, ఎస్ దేవతలు ఉన్నారు, రాక్షసులు ఉన్నారు అని ఒక స్పష్టత వచ్చింది. సో దేవతలు సృష్టించినది నార్మల్ వెజిటేబుల్ వెజిటేబుల్స్ అయితే, సో రాక్షసులు గార్లిక్ వెల్లుల్లి అనేది సృష్టించి అది వెజిటే దేవతల సృష్టి దాంట్లో పెట్టారనమాట. ఎందుకు అంటే ఆ ఆ వాళ్ళ ఎన- ఆ నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ దాంట్లో కలవడానికి. ఇప్పుడు సింపుల్‌గా సార్ ఏం చెప్తారంటే, ఇప్పుడు ఒక సోఫా ఉంది, ఒక చ- చైరు చెక్క చైర్ చెక్కినారు. సో ఆ చైర్ చేసిన దాంట్లో ఆ ఆ సృష్టికర్త యొక్క ఎనర్జీ ఉంటుంది, ఆ కార్పెంటర్ యొక్క ఎనర్జీ ఉంటుంది. మరి ఇప్పుడు వెల్లుల్లి తయారు ఉంది అంటే ఆ వెల్లుల్లి తయారు చేసిన రాక్షసుడి ఎనర్జీస్ ఆ వెల్లుల్లిలో ఉన్నాయి అంటే అది నెగిటివ్ ఫోర్స్. సో మనం నెగిటివ్ ఫోర్స్ నెగిటివ్ ఎనర్జీ తినడం వల్ల ఏమవుతుందంటే, సో మనలో ఆ నెగిటివ్ ఎనర్జీ వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ఇంకొక మాస్టర్ ద్వారా తెలుసుకోవడం ఏం జరిగిందంటే, ఆ మేడం ఏమన్నారంటే, సో వెల్లుల్లి ఎందుకు సార్ వద్దంటారంటే, సో వెల్లుల్లి తినడం వలన మనకు ధ్యానం సరిగ్గా కుదరదు, ఒక మత్తులాగా కుదురు మ- ఆ మత్తులాగా అనిపించి ధ్యానం సరిగ్గా కుదరకపోవడము, మన ఆస్ట్రల్ బాడీకి చిల్లులు పడతాయంట వెల్లుల్లి తింటే. సో మనము నిద్రపోయినప్పుడు కానీ ధ్యానంలో కానీ మన ఆస్ట్రల్ బాడీ బయటకు వచ్చి ఉన్నత లోకాలకెళ్ళి ఎనర్జీ తీసుకొస్తుంది. మరి ఆ ఆస్ట్రల్ బాడీకి చిల్లులు పడితే మనకక్కడ ఆ అనుభవానికి కొంచెము గ్యాప్ పడుతుంది. ప- ఉన్నత లోకాలకెళ్ళి ఎనర్జీ తీసుకోవడం అట్లాంటిది జరగడానికి టైం పడుతుంది. అందుకే ఒకసారి వెల్లుల్లి తింటే ఒక వారం రోజులు పడుతుందంట ఆస్ట్రల్ బాడీకి హీల్ అవ్వడానికి. సో అందుకే ఆ, వెల్లుల్లి వద్దు అని చెప్తాను.
ఎలా వడ్డించాలి?
Yes ma'am. So sir ఇప్పుడు వంట తర్వాత మరి నెక్స్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చేది ఆహ్, వడ్డించడానికి. ఆహ్, సార్ ఎంతో ఆహ్, అక్కడ సార్ వడ్డించేది చూస్తే మనకు అర్థమవుతుంది. ఎంతో ప్రేమతో ఆహ్, ఆయన ఎ- ఎంతో ఏకాగ్రతతో, శ్రద్ధతో ఆయన ఎనర్జీనంతా అక్కడ ఇస్తూ వడ్డిస్తారు. సో మనం కూడా ఏదో వడ్డించినాంలే, ఎవరైనా అడిగితే టపాని ఇట్లా అట్లా వడ్డించకుండా పూర్తి ఏకాగ్రతతో, ఆ ప్రేమతో, ఆ ఎనర్జీస్తో ఆహ్, వడ్డించాలి. ఇంకా ఆహ్, సార్ ఏమంటారంటే వడ్డించే ముందు, ముందు కూరలు, చట్నీ ఇవన్నీ పెట్టాక లాస్ట్ అన్నం పెట్టాలి. Yes ma'am.
నిజంగా ఈ మాట ముందు కూరలు పెట్టాలి, ముందు కూరలు పెట్టాలని మన సీనియర్ మాస్టర్ విని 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 నిజంగా మేము ఇప్పుడు ప్లేట్ తీస్తున్న ఫస్ట్ పత్రి సార్ గుర్తొస్తాడు. ఆ లేదు అన్నం పొరపాటైంది పొరపాటైంది అని చెప్పేసి మళ్ళీ కూర వేసుకుంటాం. కూరలతో మొదలైంది ఇప్పుడు మాది. నిజంగా చాలా ఇంత గ్రేట్ మహానుభావుని నీడలో ఉన్నామక్క మనము. ఒక అమ్మ చెప్పినట్టు చెప్తున్నారు సారు. సరే అక్క, ఇంకొక ప్రశ్న, ఎలా తినాలి?
Yes ma'am. So sir ఎలా తినాలంటారంటే, మనం తినేటప్పుడు కేవలం మన చేతి వేళ్ళకు తగలాలి. ఆ ఇక్కడ చేతికి తగలకూడదు. ఇట్లా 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 కలుపుకొని తింటే తింటే ఇంకా అయిపోయి సార్ దగ్గర ఆ రోజు బాగా తిట్లు తింటారు. ఆ, అండ్ వడ్డించుకునేది కూడా చాలా డీసెంట్ గా వడ్డించుకోవాలి. అన్ని అన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా అని అన్ని అన్ని ప్లేట్లు వేసుకుని సార్ ముందుకు వెళ్తే ఏం అది ప్లేట్, అది నీట్గా వడ్డించుకోవాలని తెలియదా అని తిడతాడు అనమాట. సో నీట్ గా వడ్డించుకోవాలి, లిమిటెడ్ గా వడ్డించుకోవాలి. ఆ మరి ఎక్కువ ఓవర్ గా వడ్డించుకుని పడేయకూడదు. లిమిటెడ్ గా వడ్డించుకుని అందులో ఏమాత్రం మిగిలించకుండా ప్లేట్ ని మొత్తం శుభ్రం చేసుకుని తినాలి. ఆ చేయి మాత్రము చేతి వేళ్ళకు మాత్రమే మనం తినే ఆహారం తగలాలి. ఇక్కడ అరచేతికి ఆహారం తగలకుండా తినాలి అంటాడు సారు. అలాగే ఆ ఇంకొక మేడం చెప్పారు, అరుణజ్యోతి మేడము. ఆ సారు ఒకసారి వాళ్ళ అక్కడ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ఆ ఇడ్లీ సాంబార్ సార్ తింటుంటే, ఇడ్లీ వడ తింటుంటే మేడం వెళ్ళి కాఫీ పెట్టమంటారా అని అడిగారంట. సార్ బాగా తిట్టారంట. ఆవిడకి అర్థం కాలేదు ఎందుకు, ఏ కారణం వల్ల తిట్టారు అని. మరి తర్వాత సార్కు కూల్గా ఉన్నప్పుడు వెళ్ళి అడిగి అడిగారు మేడం, సార్ నాకు నా పొరపాటేమో తెలియలేదు, కొంచెం చెప్తారా అంటే, నేను ఇడ్లీ వడ ఎనర్జీస్ లో వైబ్రేషన్స్ లో ఉన్నప్పుడు నువ్వు వచ్చి కాఫీ వైబ్రేషన్స్ అడిగావు, అక్కడ వైబ్రేషన్స్ డిస్టర్బ్ అయింది అన్నారు సార్. సో అంటే మనము ఎంత ఇన్వాల్వ్ అయ్యి ఆ, అక్కడ ఫుడ్ ని తినాలి అనేది అక్కడ మనకు అర్థమవుతుంది. జస్ట్ అడగడం వల్లనే ఇడ్లీ ఆ, గు- తింటున్నప్పుడు కాఫీ అనేది రావడం వల్ల ఆ వైబ్రేషన్ డిస్టర్బ్ అయింది అంటే, సో మనం ఎంత ఆ, శ్రద్ధ పెట్టి ఎంత ఇన్వాల్వ్ అయ్యి ఆ ఆహారాన్ని ఆస్వాదిస్తూ తినాలి అన్నది ఇక్కడ మనకు సార్ ద్వారా తెలు తెలుస్తుంది. సో ఇది
నిజంగా అక్క, చాలా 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 గొప్పగా ఉంది జవాబులు. అదే నిజంగా సారు సీనియర్ మాస్టర్స్ అందరికి బాగా దగ్గరుండి చూసినారు. ఒక్కొక్కనొక టైంలో వాళ్ళు బంతి పూజ కూడా చేయించుకున్నారు. ఈ మధ్య రీసెంట్ గా ఏం జరిగిందంటే మన ఆదరణ సీనియర్ మాస్టర్స్ యొక్క మాస్టర్ యొక్క పుట్టినరోజు జరిగింది. జక్క రాఘవరావు సార్ వచ్చినారు. సార్ ముందే నేను కూర్చున్నా, సార్ అరిటాకులు వేసినారు అందరికి. మా ఇంకా అందరికి ఎట్లా వడ్డించినారు, నాకు అట్లా వడ్డించినారు. నేను సార్ వైపు పదే పదే చూస్తున్నా. సార్ ఎంత నీట్గా ఎంత చక్కగా అంటే భోజనం అయిపోయినాక ఫ్రెష్ అరిటాకు ఎవరు అప్ప ఎవరు తినలేరు కదా అన్నంత నీట్గా తిన్నాడు. సార్ని చూసుకుంటూ యాక్చువల్ గా ఎప్పుడైతే పిరమిడ్ సొసైటీకి వచ్చానో అప్పటి నుంచి తినడం బాగా నేర్చుకున్నాను. నీట్ గా నీట్ గా తినడం నేర్చుకున్నా. ఇక్కడ అంతా అంటుకోకున్నట్ల ఆల్మోస్ట్ జాగ్రత్త పడతా. ఆ రోజైతే ఆ ఆకు మీద సార్ ఆ అరిటాకు ఎట్లుందో నా అరిటాకు అట్లే ఉండాలి, ఇదే గ్రీన్ లో ఉండాలి అని చెప్పి ఎంత శుభ్రంగా తిన్నా. తినడం దాంట్లో ఒక తండ్రి అయి మనకి మార్గం చెప్పినాడు పత్రి సారు. వంట వంట చేసే దాంట్లో తల్లి అయినాడు. ఇంకా జ్ఞానం అందించడంలో ఇచ్చే దాంట్లో అతీతమైన గురువు అయినాడు. నిజంగా అబ్బా పత్రిజీ గురించి ఎంత చెప్పినా తక్కువే అక్క. Thank you.
Thank you thank you so much.
Thank you friend, thank you.